దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీ ముందుకు నడిపించిన పరిశుద్ధుడికి స్తోత్రములు. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యము యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనమును మనకు వాగ్దానముగా దేవుడు అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. గొప్ప వాక్యం కదండి. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాక్యము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. అంటే ఏ స్థితిలో ఏం కావాలనుకుంటూ మనము సొమ్మసిల్లిపోయి ఎదురు చూసి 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 అలసిపోయి ఇంకా జవాబు ఎప్పుడు వస్తుందో, దేవుడు ఎప్పుడు ఇవ్వాలనుకుంటున్నాడో అప్పుడే ఇవ్వని, అంతవరకు ఇంకా నా శక్తి నా బలం సరిపోదు, దేవుడు ఇచ్చినప్పుడే నేను అందుకుంటాను అనన్న ఒక ఆలోచనకు వచ్చి సిద్ధపడిపోయి దేవుళ్ళు ఎదురు చూస్తున్న ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడమ్మా. ఆ వాక్యమును అందుకోవాలంటే దేవుడు సెలవిస్తున్నా ఏమని సెలవిస్తున్నాడు? సొమ్మసిల్లిపోయి ఉన్నావేమో నాకు బిడ్డ, నా కుమారుడా, నీతో మాట్లాడుతున్నా. ఏంటిదన్నమాట? సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. అంటే నువ్వు సొమ్మసిల్లిపోయావా, దేవుడు నీకు బలం ఇస్తున్నాడు, బలం ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ఏంటిది ఆ బలము? ఆ బలము నువ్వు అనుకుంటున్న కార్యములో దేవుని కృపతో నిన్ను ఆశీర్వదించడమే ఆయన ఇచ్చే బలమై ఉన్నది. ఆయనే ఇవ్వాలి ఆ బలం. అందుకే సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. అంటే శక్తిహీనులకు శక్తిహీనులకు అంటే శక్తి సరిపోవట్లేదు ప్రభా కదా. పౌలు అంటాడు, అయ్యా ఆత్మ బలమైనదే కానీ శరీరము బలహీనమైనదయ్యా అని అంటాడు కదా. అంటే నువ్వు ప్రార్థనలో ఎదురు చూస్తూ ఆయన దగ్గర ఉండి కనిపెడుతూ మొరపెడుతూ, దేవా నేను అడుగుతున్నానయ్యా, అడుగుడి మీకు ఇవ్వబడునని నువ్వే సెలవిచ్చావు మత్తయి సువార్తలో. ఆ మాట ప్రకారము నేను నీ దగ్గర అడుగుతున్నాను, నిన్ను కాకుంటే ఎవరిని అడగగలం ప్రభా? నీ ముందు మొరపెట్టకుంటే ఎవరి ముందు మొర మొరపెడతామయ్యా? నీ దగ్గర కనిపెట్టకుంటే ఎవరి ముందు కనిపెడతాము నా యేసయ్యా? కనుక ప్రభా అడుగుడి ఇవ్వబడునని చెప్పిన నీ మాట ప్రకారము ఈ పరిస్థితులలో ఈ కార్యానికి ఈ యొక్క సమస్యకు నీ దగ్గర దగ్గర నుంచి నేను జవాబు పొందుకోవాలని ఆశపడి నీ సన్నిధిలో మొరపెడుతున్నాను. మొరపెట్టిన నాకు జవాబు ఇంకా రాలేదు ప్రభా. కానీ అని నువ్వు కృంగిపోయి ఉన్నావా? దేవుడు నీతో అంటున్నాడు, సొమ్మసిల్లిపోయి ఉన్న స్థితిలో ఉన్న నా ప్రియ కుమార్తె కుమారుడా అని నీతో మాట్లాడుతూ సొమ్మసిల్లు వారికి సొమ్మసిల్లిన వారికి ఆయన బలమిచ్చువాడు ఆయనే. ఆ తర్వాత శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయనివాడు. నీ శక్తి సరిపోవట్లేదేమో, హీనత కలిగిన స్థితిలో నీ దిగిపోయే దిగి వచ్చి ఉన్నావేమో. ఇప్పుడు నీ శక్తి సరిపోని స్థితిలో ఉండిపోయి, ప్రభా నేను మొరపెడుతున్నా కానీ నా శక్తి సరిపోవట్లేదయ్యా, నేను ప్రార్థన చేస్తున్నా అయినా నా ప్రభ నా విశ్వాసం సరిపోవట్లేదు ప్రభా అని దేవుని దగ్గర మొరపెడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు కూడా ఆయనే అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దేవుడు అంటున్నాడు, సొమ్మసిల్లిన స్థితిలో ఉన్న నీకు జవాబు ఇవ్వాలన్నా ఆయనే, శక్తిహీనతలో ఉండి నా బలం సరిపోవట్లేదయ్యా, నేనేం చేయలేనయ్యా అని అనుకుంటున్నా వారికి కూడా బలాభివృద్ధి కలుగజేసేవాడు కూడా ఆయనే. అంటే ఆయన లేనిదే నీ జీవితంలో ఏ పరిస్థితికి కూడా జవాబు రాదు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, ఆ తర్వాత శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు కూడా ఆయనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవుడు నీ దగ్గరకు వచ్చి, నేను నా ప్రార్థన సరిపోవట్లేదు, అయినా నీకే లోబడి ఉన్నానయ్యా, నీ ముందే మొరపెడుతున్నాను ప్రభా, నా సమస్తము నీకే అప్పగించుకొని ప్రార్థన చేస్తున్నాను కదయ్యా, నా ఇంటి పరిస్థితి మారట్లేదయ్యా, నా భర్తలో మార్పు రావట్లేదయ్యా, నా ఇంటి వారిలో మార్పు రావట్లేదయ్యా, అనవసరమైన నిందలేస్తున్నారు ప్రభా, అనని మాటలకు నేను కృంగిపోతున్నాను నా యేసయ్య, నిందలేసి నన్ను అవమానపరుస్తున్నారు నా యేసయ్య. ప్రభా ఈ సమయంలో కూడా నువ్వు మౌనంగా ఉంటే ఎట్లా తండ్రి? ఇంకెలా ప్రార్థన చేయాలి ప్రభా? ఇంకెలా మొరపెట్టాలి నా యేసయ్య? నాకు నేర్పించు ప్రభా, నాకు నేర్పించు నా యేసయ్య. నీ త్రోవల వంటివి కావు నా త్రోవలని సెలవిచ్చావు, మరి నా ఈ సమస్యలో నువ్వు ఏ త్రోవను నా ప్రార్థన ఆలకించువాడవు ఉన్నావో నాకు బయలుపరచయ్యా అని నువ్వు అడిగితే సొమ్మసిల్లిన స్థితిలో నువ్వు ఉన్నా నీతో ఈరోజు ప్రియ దేవుని బిడ్డ మాట్లాడుతున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు ఆయన? సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆ పరలోక తండ్రి మాత్రమే. ఆ తర్వాత శక్తిహీనత, ప్రార్థించి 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 మొర్రపెట్టి జవాబు రాని పరిస్థితులలో కృంగిపోతున్నావేమో, అందుకే దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతూ శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేస్తున్నాడు. అంటే నీకున్న బలాన్ని ఇంకా వృద్ధి చేసి ఆ ఇచ్చిన దేవుడను నేనేనని నిన్ను బలపరిచి నడిపించబోతున్నాడు. అంటే సొమ్మసిల్లిన స్థితిలో ఉన్న నీకు, శక్తిహీనతలో ఉన్న నీకు బలమిచ్చువాడు, బలాభివృద్ధిని కలుగు చేసి ఆశీర్వదించువాడు ఆయన మాత్రమే ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి ఘనపరుస్తూ ఈ వాగ్దానమును స్వతంత్రించుకొని ఆయన మాత్రమే మహిమపరచుదుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.